Pattabhi ఈ ఇంటికి రాబోయే అల్లుడు కదండి. చేసుకోబోయే వాడి చేత పరిగిని వాడిని కట్టించి ఆడపిల్లల ముందు ఏడిపించి అవమానపరిచింది Vijaya. పాపం పట్టాభి ఉత్త వెర్రోడు. వివాహం అయితే ముక్కుకు తాడేసి ఆడించేలా కనిపిస్తుంది. ఈ వయసులోనే ఇలా ఉంటే.
ఏమే, ఈ వయసులోనే ఇవన్నీ చేయకపోతే వివాహం అయ్యి పది మంది పిల్లలు కన్న తర్వాత ఈ సరదాలకు వీలుంటుందా?
ఇలా చూడండి, అది బస్తీలో చదవాలని మీరు అన్నారు, నేను ఒప్పుకున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నా, విజయ్కి పట్టాభికి వచ్చే మాఘమాసంలో లగ్నం పెట్టి పెళ్లి జరిపించండి.
దాని పెళ్లికి ఇప్పుడేం తొందర? పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడే అది ఊరొచ్చింది. ఇక్కడున్న పద్ధతులు అలవాట్లు పాతవే అయినప్పటికీ దానికి ఇవన్నీ కొత్త కదా. ముందు వీటన్నిటికీ అలవాటు పడి కొన్నాళ్ళు సంతోషంగా దాన్ని గడపని. ఆడపిల్ల ఏదో ఒకరోజు పరాయింటికి పోవాల్సిందే కదా.
అందుకే నేనెంతగా అంటున్నది, పోయే చోట మంచి పిల్లగా అణుకువగా మర్యాదగా ఉండనట్లయితే పిల్లని ఎలా పెంచారో చూడమని మనల్నే తిట్టిపోస్తారు.
కనకం, ఆడపిల్ల జీవితంలో సంతోషంగా ఉండేది కొద్ది రోజులే. అది కూడా కన్నవారింట్లో తల్లిదండ్రుల దగ్గరుండే ఆ కొద్ది రోజులే. ఆ తర్వాత మన బాధ్యత తీర్చుకోవడానికి దానికి పెళ్లి చేసి పరాయింటికి సాగనంపుతాం. అత్తారింటికి పోయాక తన భర్త, తన పిల్లలు, తన ఇల్లు, మామగారు అత్తగారు అది ఇది అంటూ రోజు హైరానే.
మీరు నిజం చెప్పారండి. నేను నా పుట్టింట్లో మా అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. కానీ ఇవాళ పెళ్ళేడు పిల్ల ఇంట్లో తిరుగుతుంటే గుండెల మీద కుంపట్లా ఉందండి.
Vijaya వస్తుంది, నువ్వేం అరవకు. అరే ప్యాంటు షర్టు నీకు బాగున్నాయమ్మా. Vijaya, నువ్వు మగాడిగా పుట్టాల్సిందనివి. సరే, ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకురా, భోంచేద్దాం.
ఆగవే Vijaya, ఆగవేంటి? పొగరు ఎక్కువైపోయింది, అంతా మీ గారం. ఏమిటి ఇది? రోజు సైకిల్ తొక్కుతూ వచ్చేది ఇవాళ తిప్పుకుంటూ వస్తుంది.
జాబిలి నడుస్తుందిరా.
నన్ను చూసింది చూసింది బాబోయ్.
అదిగో బస్సు వస్తుందిరా. అదిగో తొందరగా పైకి ఎక్కి ఆ సామాన్ దించండి.
వెళ్ళటోరు దిగండి.
బావా,
సరోజాదేవి, నువ్వుడా?
నిన్ను చూసి ఎన్నాళ్ళైంది బావా.
ఏం సరోజాదేవి, ఈ ఊళ్ళో వాళ్ళని చూస్తుంటే రౌడీలు కేడీల్లా ఉన్నారు. ఎవడైనా నిన్ను అల్లరి పెట్టి గొడవ చేశాడా? చెప్పు, కాల్చి పారేస్తాను.
అదేం వద్దు బావా, అందరూ అన్నదమ్ములాంటి వాళ్ళు. చెల్లాయా, ఇంటికి రా చెప్తాను.
అలాగా?
Sarojadevi, Vijaya, fantastic, we are all proud of you. ఏమిటి దాని అర్థం?
ఏమిటంటే వీళ్ళందరూ నిన్ను చూసి మహా గర్వపడుతున్నారట.
వస్తానండి. రా బావా. స్వీట్. ఎవరే వీళ్ళు? ఈ కార్లన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి?
దండాలు బాబు.
దండాలయ్యా.
నమస్కారం.
దండాలు బాబు.
ఏమయ్యా, ఏమ్మా, మనం బిచ్చగాళ్ళమా పంచెలు చెర్లు తీసుకోవడానికి? పనేదైనా అడగండి అయ్యా. పనంటూ దొరికితే పంచెల చెర్లు మనమే కొనుక్కోవచ్చు. వాళ్ళని మనం మార్చలేం. చచ్చినా మారరు, మనమైనా మారదాం.
ప్రతిపక్షమా?
ఆగిపోయామేం పోరా, దగ్గరికి పో, మేము ఉన్నాగా.
విజయ్ మీ బావే. ఏం బావా, ఎప్పుడూ తోడుంటేనే వస్తావా? అవును, ఏమిటిలా వచ్చావు?
Vijaya, ఏం లేదు.
ఏమిటి? ఓకే, తర్వాత ఏం పాటే? చిన్ని చిన్ని ఆశ.
రే Vijaya చిన్ని చిన్ని ఆశను వాయిస్తుందిరా, నువ్వు నీ ఆశ వాయించరా.
విజి, ఒక చిన్న విషయం.
ఏమిటి?
బాగున్నావా విజి?
ఉన్నాను.
భోంచేసావా?
చేశాను.
ఇక్కడ గాలి చాలా చల్లగా వీస్తుంది కదా.
అవునరా, దేశంలో సక్రమంగా వర్షాలు పడి పంటలు బాగున్నాయని అడుగు.
దేశంలో మూర్తి మూర్తి అడుగుతా అడుగుతా. Vijaya, నేను నీకు బావనేగా?
అవును.
నువ్వు నాకు మరదలేగా?
అవును.
మరి మరదలు బావనే పెళ్లి చేసుకోవాలి కదూ?
అలా పెళ్లి చేసుకోవాలని చట్టం ఉందా?
ఉందా?
ఉండొచ్చు ఉండొచ్చు. ఉందిరా? లేదు లేదు, నిజంగా లేదు. ఎందుకురా చంపుతావు?
అయ్యో, ఏం బావా, ఉందా?
తెలీదు.
ఏం బావా, నన్ను చేసుకోవాలని నీ కోరికుంది కదూ?
అవును.
నాకు ఓ కోరికుంది, చేస్తావా?
చెప్పు విజి, నీకోసం ఏమైనా చేస్తాను.
పెద్ద కష్టమేం కాదు. నేను చేసుకోబోయేవాడు డాన్సర్ అయి ఉండాలి, పాటలు పాడాలి. ఏం బావా, డాన్స్ చేస్తావా?
డాన్సా?
సరిపోని, పాడతావా?
పాట?
సరేం చెప్పరా, సరేం చెప్పు.
పాడతా.
నే పాడే పాట నువ్వు పాడితే నేను నిన్ను చేసుకుంటా. ఇక మొదలెడదామా? డింగే డాంగ్ రప్పప్పో, సింగే సాంగ్ రప్పప్పో.
భయపడకు, నన్ను గురువుగా మనసులో తలుచుకుని పాడు. పాడరా. అమ్మా, శకునం బాగాలేదమ్మా,
చోటు మారుద్దామా?
నమస్కారం. నేను అడిగానా?
ఎవరు నాయుడా?
అవును పెద్దయ్యా.
బాగున్నావా నాయుడు?
ఉన్నాను పెద్దయ్యా.
వేగంగా పోకు, చూసిపో.
అలాగే, నేను చూసిపోవాలట. వీడు నడవడానికి చేతిలో కర్ర, పక్కన మనిషి కావాల్సి వచ్చిందే. వీళ్ళంతా ఎందుకురా బతకడం? పుట్టారు, అనుభవించారు. ఓ చుక్క విషం తాగి చచ్చిపోవచ్చు కదా. వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా, లేక పోస్ట్ మార్టం పంపిస్తారా? వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి యాతన, పక్క వాళ్ళకి యాతన. ఏం పిల్లలారా, స్కూలు పోతున్నారా? పోండి పోండి, బాగా చదువుకోండి. వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా? మన దేశంలో ఎవడైనా నిరుద్యోగి ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడై ఉంటాడు. కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు, బతుకుతున్నాడు. ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే, పిల్లలకి చదువు చెప్పడానికి అనుకుంటున్నావా? అదేం కాదు, బాగా డబ్బులు పొందడానికి. స్వార్థపరులు, దొంగనాయాలు.
నాయుడు గారు, నాయుడు గారు, రామకోటయ్య గారి పెళ్ళం ప్రసవించిందండి.
వస్తున్నాడు రా భజనగాడు. ఏంటయ్యా? మగబిడ్డ?
కాదండి.
ఆడపిల్ల.
అవునండి. మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు? మూడు ఆరు తొమ్మిది అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి? అయ్యా, నేను అప్పుడే అనుకున్నానండి.
ఏమిటి?
కొన్నాళ్ళుగా మీ మొహం మారుతూనే ఉందండి. మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి. రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్లే అని మీరే పురుడు పోసినట్టు ఖచ్చితంగా చెప్పేశారే. మీరు ఎలా చెప్పగలిగారు? అయ్యా, పూర్వం మీ మొహం ఎలా ఉండేదో తెలుసా అండి?
ఎలా ఉండేది?
ఎర్రచందన స్మగ్లర్ వీరప్పన్ మొహంలా ఉండేది.
ఇప్పుడు
కోట శ్రీనివాసరావు ఉన్నారు.
పారా దగులు బాజీ.
వెల్లటూరు గ్రామ ప్రజలారా, వచ్చే ఆదివారం మన వెల్లటూరు కుస్తీ సాధులకి, పొరుగోళ్ల కుస్తీ వస్తాదులకి మహత్తరమైన కుస్తీ పోటీలు జరుగుతాయి. కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం. ప్రవేశం ఉచితం.
బ్రహ్మాండమైన ఈ కుస్తీ పోటీలను చూడ్డానికొచ్చిన పెద్దలారా, పిన్నలారా, సోదర సోదరీమణులారా, మీ అందర్నీ సహృదయంతో సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కుస్తీ పోటీలకు మన వెల్లటూరు చైర్మన్ జనాబ్ సయ్యద్ అలీ అబ్దుల్ ఖాదర్ గారు అధ్యక్షత వహించి ప్రారంభిస్తారు. మొదటి పోటీలో పాల్గొనే మల్లయోధుల పరిచయం వెల్లటూరికి చెందిన రామదాసు. ఆయన్ని ఎదిరించే కైకలూరు కృష్ణమూర్తి.
ఏ అవతల గెలుస్తాడే.
మొదటి పోటీలో గెలిచిన వారు వెల్లటూరు రామదాసు. తరువాత మీరు ఆదుర్దాగా ఎదురు చూసే ముఖ్యమైన పోటీ పంజాబ్ పహిల్వాన్ పచ్చా సింగ్, ఆంధ్ర పహిల్వాన్ ఆనందరావు, కర్ణాటక పహిల్వాన్ గుండు బసవన్న వంటి ఎందరో యోధుల్ని చిత్తు చేసి కుస్తీ ప్రపంచానికే మడిమగుటంలా వెలిగే సాతలూరు సుందరమూర్తి. సాతలూరు సుందరమూర్తిని ఎదిరించేది వెల్లటూరు సింహం రాజమండ్రి రాజయ్య, కాకినాడ కాంతారావు, నెల్లూరు మాధవయ్య, గుంటూరు గోవిందయ్య. ఇలాంటి మహామహా యోధుల్ని రెప్పపాటు కాలంలో మట్టి కరిపించిన మన వెల్లటూరు పహిల్వాన్ వీరభద్రయ్య.
ఎలా ఎలా మనూరోడు దెబ్బలు తింటుంటే ఏలేస్తున్నావా?
ఈ పోటీలో గెలిచిన వారు సాతలూరు సుందరమూర్తి.
మీ అందరి ఎదుట నేను సవాల్ చేస్తున్నాను. నన్ను ఎదిరించడానికి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రావచ్చు.
మీ అందరినీ సవాల్ చేసే ఈ సుందరమూర్తితో ధైర్యం ఉంటే ఎవరైనా పోటీ పడచ్చు.
అయ్యా మిమ్మల్ని నిన్నేరా.
ఈ వెల్లటూరి ప్రజలకి కలేజా లేదా? ఐదు నిమిషాలు టైం ఇస్తాను. ఈ ఊళ్ళో ఎవడైనా మగాడు ఉంటే నన్ను ఎదిరించొచ్చు. రండి
ఎక్కడికే? తమాషా చూడు బావా.
ఏమిటి Vijaya?
ఏం బావా, నువ్వు మగాడివేగా, వాడు సవాల్ చేస్తుంటే ఊరుకుంటావేంటి? వెళ్ళి వాడి సంగతి చూడొచ్చుగా.
నేనా?
మరి నేనా? బావా, నన్ను చేసుకోవాలనుకుంటున్నావుగా, నువ్వొక మగాళ్ళ వాడిని చిత్తు చేసిరా, అప్పుడు నేను నిన్ను చేసుకుంటాను.
నిజంగానా?
నిజంగానే.
రండి రండి. ఇక్కడ మగాళ్ళెవరూ లేరా?
ఏయ్, ఇదిగో నే ఉన్నాను రా. ఏయ్ పైల్వాన్,
నువ్వు మగాడివా?
వద్దు బావా, వచ్చేయ్. మూర్తిరాము, మీరు బావను కాపాడండి.
ఒరే ఒరే వద్దురా వద్దురా పట్టాభి.
బావా, బావా వచ్చేయ్.
ఒరే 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 ఒరే, నేను వస్తే చిత్తైపోతావు, గోడలో కొట్టేస్తా, చచ్చిపోతావు. అబ్బా
మా బావను కాపాడండి, ఎవరైనా కాపాడండి ప్లీజ్.
బావా, వెళ్ళి బావను కాపాడండి.
ఇంకా ఎవరైనా బలమైన మగాళ్ళుంటే రావచ్చు.
సుందరమూర్తి,
నువ్వా? ఏ ముసలాడా, నువ్వు నాతో పోటీ పడతావా?
నిశ్శబ్దంగా ఉండండి, అందరూ ప్రశాంతంగా కూర్చోండి. నిశ్శబ్దం. అయ్యా, బహుమతి ఇలా పట్టండి. సుందరమూర్తి రండి, తీసుకోండి. బలం ఒక్కటే ముఖ్యం కాదు, అణకువ ఉండాలి.
నన్ను క్షమించండి అయ్యా.
లేవండి. పట్టు, నువ్వెందుకు గోదాలో దూకావయ్యా? నిన్నెవరు పొమ్మన్నారు? ఒట్టే అమాయకుడు. తీసుకెళ్లి వేడి నీళ్ళు కాపడబెట్టండి.